అమూల్యమైన మా నాన్నగారి అనుభవాలను విన్న తరువాత శ్రీ సాయిబాబాతో నాకు కూడా, నాకు అంటే వీరేంద్ర తర్ఖడ్, కొన్ని అనుభవాలు ఉంటాయని మీరు ఆలోచిస్తుంటారని నాకు తెలుసు. నేను ఒకసారి మా నాన్నగారి అనుభవాలను ఒక భక్తురాలికి వివరించాను. అప్పుడు ఆమె నాతో మా నాన్నగారు పొందినటువంటి అమూల్యమైన ఆధ్యాత్మిక అనుభవాలు నేను పొంది ఉండకపోవచ్చునని, కానీ నేను అటువంటి పుణ్యాత్మునికి జన్మించడం వల్ల ఆయన వారసత్వంగా అనుమాత్రంగానైనా పొందిన పుణ్యం వల్ల ఈ తరానికి చెందిన సాయి భక్తులందరికీ వివరించదగిన కొన్ని అనుభవాలు ఖచ్చితంగా పొందే ఉంటానని అన్నది. ఆ అనుభవాలను పంచుకోవడం ద్వారా నేను కూడా ఆ పుణ్యాన్ని వారందరికీ పంచగలుగుతానని అన్నది. ఆ భక్తురాలు ఇచ్చిన సలహా నన్ను కదిలించడంతో ఇంతవరకు నాకు కలిగిన చిన్న చిన్న అనుభవాలన్నింటినీ కూడా మీతో పంచుకోవాలని నేను నిర్ణయించుకున్నాను. ఈ విధంగా బాబాపై నాకున్న ప్రేమను సాయిబాబా సేవగా వ్యక్తీకరించగలుగుతున్నాను. నా పూర్తి పేరు వీరేంద్ర జ్యోతీంద్ర తర్ఖడ్. మా పేర్ల వెనుక ఒక చిన్న కథ ఉన్నది. మా ముత్తాత గారు తన కొడుకులకందరికీ తమ పేరు చివర ద్ర అనే అక్షరం వచ్చేటట్లుగా పెట్టారు. అలా నామకరణం చేయటానికి మూలకారకులు నోబెల్ గ్రహీత అయిన శ్రీ రవీంద్రనాథ్ ఠాగూర్. శ్రీ ఠాగూర్ యునైటెడ్ కింగ్డమ్ వెళ్లే ముందు చౌపాటీలో నివసిస్తున్న మా ముత్తాత గారి బంగాళాలో ఉన్నప్పుడు జరిగిన సంఘటన. మా ముత్తాత గారి కుటుంబానికి ఆంగ్లేయుల ఆచార వ్యవహారాలన్నీ బాగా తెలుసు కాబట్టి వారి నుంచి వాటిని నేర్చుకోవాలనే యోచనతో ఆయన ఆయనంటే శ్రీ రవీంద్రనాథ్ ఠాగూర్ అక్కడికి వచ్చారు. ఠాగూర్ గారికి జ్యోతిష్యం పట్ల చాలా మక్కువ ఉండటంతో ఆయన దాన్ని చాలా లోతుగా అధ్యయనం చేశారు. ఆయన అంటే రవీంద్రనాథ్ ఠాగూర్ మా ముత్తాత గారి జాతకం వేసి తర్ఖడ్ కుటుంబం వారంతా ఇంద్రుడి నుండి ఆవిర్భవించారని, అందుచేత వారంతా ఆ పేరుతోనే గుర్తింపు ఉండాలని చెప్పారు. ఆ విధంగా తన కొడుకులకు అలా పేరు చివర ద్ర అనే అక్షరం వచ్చేలా పేర్లు పెట్టడానికి ఆయన మా ముత్తాత గారిని ప్రభావితం చేశారు. మా ముత్తాత గారు దాన్ని ఒప్పుకొని ఉండవచ్చు. ఆయన తన కొడుకులకు రామచంద్ర అంటే మా తాతగారు జ్ఞానేంద్ర అని నామకరణం చేశారు. మా తాతగారు తన కుమారులిద్దరికీ సత్యేంద్ర, జ్యోతీంద్ర అని నామకరణం చేశారు. తర్వాత జ్యోతీంద్ర తన కొడుకులకు రవీంద్ర, వీరేంద్ర అని, రవీంద్ర తన కొడుకు దేవేంద్ర అని, నేను నా కొడుకుకు మహేంద్ర అని పేరును పెట్టడం జరిగింది. నా చిన్నతనం నుండి నేను ప్రతి గురువారం సాయంత్రం మా ఇంట్లో జరిగే సాయిబాబా ఆరతికి హాజరవుతూ ఉండేవాడిని. ఆ సంప్రదాయం ఇప్పటికీ కొనసాగుతోంది. నేను మొట్టమొదటిసారిగా నాకు పద్దెనిమిది సంవత్సరాల వయసు వయసున్నప్పుడు నా స్నేహితులు అమర్ భగతాని, శశి భాటియాలతో కలిసి షిరిడీ వెళ్ళి బాబాను దర్శించాను. నా భార్య కూడా సాయి భక్తురాలు కావడం నా అదృష్టం. ఆమె తన ఐదో ఏట నుండి షిరిడీకి వెళ్ళి బాబా దర్శనం చేసుకుంటుంది. ఆమె తన ఐదు సంవత్సరాల వయసులో తండ్రిని పోగొట్టుకుంది. మా వివాహం అయిన తరువాత మేము మా అత్తగారి ఫ్లాట్లోనే నివసించడం మొదలుపెట్టాము. మా అత్తగారు, నా భార్య ఇద్దరూ కూడా సాయి భక్తులు అవడంతో నా సాయి సంస్కారం ఇంకా వృద్ధి చెందింది. షిరిడీలో గురు పూర్ణిమ. షిరిడీలో గురు పూర్ణిమ. షిరిడీలో జరిగే గురు పూర్ణిమ ఉత్సవాలకు మా అత్తగారితో కూడా కలిసి వెళ్ళడం ప్రారంభించాను. క్రమం తప్పకుండా పద్దెనిమిది గురు పూర్ణిమ ఉత్సవాలకు హాజరయ్యాను. షిరిడీలో గురు పూర్ణిమ ఉత్సవాలు మూడు రోజుల పాటు జరుగుతాయని మీకు తెలిసి ఉంటుంది. ఆ ఉత్సవాలలో అఖండ పారాయణ అంటే మసీదులోని బాబా చిత్రపటం ముందు నిరంతరాయంగా శ్రీ సాయి సచ్చరిత్ర పవిత్ర గ్రంథాన్ని చదవడం ఒక అంశం. ఆ కార్యక్రమంలో పాల్గొనదలచిన సాయి భక్తులందరూ తమ తమ పేర్లు ఇస్తే ఆ పేర్లలో నుంచి డ్రా ద్వారా యాభై నాలుగు పేర్లు తీసి శ్రీ సాయి సచ్చరిత్ర అఖండ పారాయణలో ఎవరు ఏ అధ్యాయం చదవాలో నిర్ణయిస్తారు. అలా ఒక గురు పూర్ణిమ నాడు నేను కూడా నా పేరు ఇచ్చినప్పుడు నాకు తొమ్మిదో నంబర్ కేటాయించబడింది. దీని అర్థం నేను శ్రీ సాయి సచ్చరిత్రలోని తొమ్మిదో అధ్యాయం చదవాలి. ఈ అధ్యాయంలోనే సాయిబాబాపై తర్ఖడ్ కుటుంబానికి గల భక్తి ప్రేమల గురించిన వివరణ ఉంది. అది నాకు మహదానందం కలిగించింది. మసీదులో నా భాగం పారాయణ పూర్తి చేశాక నాకు ఒక కొబ్బరికాయ, శ్రీ సాయిబాబా ఫోటో ప్రసాదంగా లభించాయి. ఈ ఫోటోని లామినేషన్ చేయించి ఫ్రేమ్ కట్టించి ప్రతిరోజు పూజించుకోవడానికి మా ఇంట్లో ఉంచాము. ప్రతిరోజు ఉదయాన్నే నేను నిద్ర లేవగానే ఈ బాబా ఫోటో ముందు నిలబడి నమస్కారం చేసుకొని శ్రీ సాయిని, ఓ సాయి, నేను నిన్నెప్పటికీ మరవకుండా ఉండేలా వరమివ్వు అని ప్రార్థిస్తూ ఉంటాను. అపురూపమైన వెండి బరినే, అపురూపమైన వెండి బరినే. తరతరాలుగా తర్ఖడ్ కుటుంబానికి శ్రీ సాయిబాబా తమ ఆశీస్సులను అందజేస్తూనే ఉన్నారు. శ్రీ సాయిబాబా మా కుటుంబ దైవం. ప్రతి విషయంలోనూ ఆయన మమ్మల్ని రక్షిస్తూ ఉన్నారు. మేము అనుక్షణము ఆయన అనుగ్రహాన్ని చవిచూస్తున్నాము. భవిష్యత్తులో కూడా పొందుతామన్న విశ్వాసం మాకుంది. నేనిప్పుడు ఒక అద్భుతమైన అనుభవాన్ని మీతో పంచుకోబోతున్నాను. అది పంతొమ్మిది వందల డెబ్భై మూడవ సంవత్సరం నవంబర్ నెల దీపావళి రోజులు. నేను పనిచేసే కంపెనీ వారు ట్రైనింగ్ నిమిత్తం నన్ను ఇంగ్లాండ్ పంపిస్తున్న సందర్భంగా నేను మొట్టమొదటిసారిగా విదేశాలకు వెళ్ళడానికి తయారవుతున్నాను. నేను అక్కడ లండన్ నగరానికి వంద కిలోమీటర్ దూరంలో ఉన్న ఒక ప్రాంతంలో మార్చి వరకు ఉండాలి. అందుచేత అవసరమైనవన్నీ సర్దుకోవడం చాలా ముఖ్యం. నేను శుక్రవారం బయలుదేరి శనివారం రాత్రికి లండన్ చేరుకున్నాను. ఆదివారం విశ్రాంతి తీసుకున్నాను. ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు బాబా ఊది పెట్టుకుని వెళ్ళడం చిన్నప్పటి నుండి మాకు అలవాటు. సోమవారం ప్రొద్దున్నే ఆఫీసుకు వెళ్ళడానికి తయారవుతుండగా నా దగ్గర బాబా ఊది లేదని గ్రహించి ఎంతో నిరాశపడ్డాను. అంతలోనే నా భార్యకు ట్రావెలింగ్ సూట్ కేసు సర్దేటప్పుడు మొట్టమొదట బాబా ఊది ప్యాకెట్ పెట్టి ఆ తరువాతన మిగతా బట్టలు సర్దటం అలవాటని నాకు గుర్తుకొచ్చింది. వెంటనే నేను వెళ్ళి సూట్ కేసు మొత్తం ఖాళీ చేసి చూడగా ఊది ప్యాకెట్ కనిపించింది. అది ఐదు నెలల వరకు నాకు సరిపోతుంది. లండన్లో ఈ చిన్న ఊది ప్యాకెట్ నాకు పెద్ద అండ. ఉద్యోగరీత్యా ముంబైలో కూడా తరచూ ప్రయాణాలు చేస్తూ ఉండేవాడిని. అందుచేత ముంబై తిరిగి వెళ్ళగానే ఊది దాచుకునేందుకు ఒక వెండి భరిణె కొనాలని నిర్ణయించుకున్నాను. లండన్లో ట్రైనింగ్ పని పూర్తి చేసుకుని మార్చి నెలలో ముంబై తిరిగి వచ్చాను. నా భార్య అత్తగారితో కలిసి వెండి భరిణె కొనడానికి ముంబైలోని గిర్గావ్లో ఒక షాపుకు వెళ్ళాను. ఆ షాపులోని అబ్బాయి ఏడు ఎనిమిది వెండి భరిణెలు చూపించాడు. కానీ అన్ని భరిణెలకు మూతలు విడిగా వచ్చే విధంగా ఉన్నాయి.
నాకు అలా మూత విడిగా రాకుండా భరిణితోనే ఉండేలాగా కావాలని చెప్పాను. షాపు యజమాని భరిణ ఆర్డర్ ఇస్తే తయారు చేసిస్తాను అని అని చెప్పాడు. అంత చిన్న పనికి ఆర్డర్ ఇవ్వడం ఎందుకని ఆలోచించి మరో షాపులో చూద్దామని ప్రక్క షాపులోకి వెళ్ళాము. ప్రక్క షాప్ అతనికి నాకు ఎటువంటి వెండి భరిణ కావాలో వివరించాను. షాపు యజమాని పాత భరిణైనా పర్వాలేదా అని అడిగాడు. పాత భరిణ అంటే ఏమిటని అడిగాను. కొంతమంది పాత వెండి సామాన్లు అమ్మేస్తూ ఉంటారు, వాటిలో మీకు కావలసిన వెండి భరిణ ఉండవచ్చు అన్నాడు. ఇది విని నాకు చాలా ఆశ్చర్యం వేసింది. పవిత్రమైన బాబా ఊది వేసుకోవడానికి పాత వెండి భరిణ కొనడమా? అదేమన్నా మంచి పనేనా? నా భార్య అత్తగారు కూడా అలాగే ఆలోచించడంతో మరో షాపులో కొత్త భరిణ ఉంటుందేమో చూద్దామనుకున్నాం. ముందే వద్దని చెప్పి షాపు యజమానిని బాధ పెట్టడం ఎందుకని పాత భరిణ తీసుకొచ్చాక చూసి ఆ తర్వాత వద్దని చెప్పొచ్చులే అని అనుకుని సరే తీసుకురండి చూస్తాం అని చెప్పాం. ఆ షాపు యజమాని మాకు ఎలాంటి భరిణ కావాలో సరిగ్గా అటువంటిదే తెచ్చి ఇచ్చాడు. ఆ వెండి భరిణ చూడగానే నాకు మతిపోయింది. ఎందుకంటే అది చాలా నల్లగా ఉంది. నా ముఖంలో భావాన్ని చూసి షాపు యజమాని, అయ్యా, ఒకవేళ మీరు కోరుకునే భరిణ ఎలాంటిది అయితే మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, దీనికే మెరుగు పెట్టించి కొత్త దానిలా తయారు చేయించి ఇస్తాను అన్నాడు. పాపం అతడు చాలా శ్రమ తీసుకుంటున్న తీసుకుంటున్నాడనిపించింది. తర్వాత ఆ వెండి భరిణ మూత తెరిచి చూడగానే ఆశ్చర్యంతో నాకు నోట మాట రాలేదు. దాని వంకే కూ కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయాను. నా భార్య అత్తగారు నన్ను చూసి, ఏమైంది, ఎందుకలా ఉండిపోయావు, ఏమి జరిగింది అని ఆతృతగా అడిగారు. వారికి ఆ భరిణ చూపించగానే వాళ్లకు కూడా నోట మాట రాలేదు. ఆ వెండి భరిణ మూతకు లోపల వైపు బాబా ఫోటో అతికించి ఉంది. ఇదంతా నేను అతిశయంగా చెప్తున్నాను అని అనుకోవద్దు. అంత చిన్న భరిణలో బాబా ఫోటో ఎవరు అతికిస్తారు? అది పంతొమ్మిది వందల డెబ్భై నాలుగో సంవత్సరం. అప్పట్లో ఇప్పుడు ఉన్నంతమంది బాబా భక్తులు లేరు. పైగా బాబాపై భక్తి శ్రద్ధలు అంత ఎక్కువగా లేని కాలం. భక్తులు గణపతి, రాముడు, కృష్ణుడు, శంకరుడు మొదలైన దేవుళ్ళ విగ్రహాలు పెట్టుకుంటుండేవారు. అందుచేత ఎవరైనా బాబా భక్తులు అంత శ్రమ తీసుకొని ఆ భరిణిలో బాబా బొమ్మ అతికించాడంటే నమ్మశక్యం కాలేదు. షాపు యజమాని ఆ వెండి భరిణకు మెరుగు పెట్టించి ఇచ్చాడు. ఈ రోజు వరకు కూడా అది ఏమాత్రం మెరుపు తగ్గకుండా అలాగే ఉంది. మా ఇంట్లో ఇతర వెండి సామాన్లు, బొమ్మలు ఉన్నాయి. అవి కొంతకాలమైన తర్వాత నల్లగా మారాయి. కానీ ఈ వెండి భరిణ మాత్రం ఇప్పటికీ మెరుపు తగ్గకుండా అలాగే ఉంది. ఆ భరిణి ఎప్పుడూ నాతోనే ఉంటుంది. బాబా ఊది ఎప్పుడు పెట్టుకుందామని దాన్ని తెరిచినా నాకు బాబా దర్శనం అవుతూనే ఉంటుంది. ఒక్కసారి జరిగిందంతా గుర్తు చేసుకుంటే బాబా నా కోసమే ఆ భరిణను తయారు చేయించారేమోనని ఇప్పటికీ నేను అనుకుంటూ ఉంటాను. నేనే కనుక క్రొత్త వెండి భరిణను ఆర్డర్ చేసి ఉంటే అందులో బాబా ఫోటో ఉండేది కాదు. అలా తర్ఖడ్ కుటుంబంలో మూడో తరం వారమైన మాకు బాబా మీద నమ్మకం ఇంకా బలపడింది.